నమస్తే. Hyderabad Bookfair ముప్పై ఏడవ ప్రదర్శన ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది మధ్య హైదరాబాద్లో జరుగుతుంది. నాకు వ్యక్తిగతంగా హైదరాబాద్ బుక్ ఫేర్తో చాలా దగ్గరి ఆత్మీయ సంబంధం ఉంది. ఇప్పుడే కాదు, గత ముప్పై ఏడు సంవత్సరాలుగా, దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను ఆ బుక్ ఫేర్లో ప్రతి సంవత్సరం వెళ్తుంటాను. ఈ ముప్పై సంవత్సరాల మూడు దశాబ్దాలు, నాలుగు దశాబ్దాలు కావస్తున్నటువంటి తరుణంలో నిజానికి గత కొద్ది రోజులుగా Hyderabad Bookfair యొక్క దాని లక్షణం చాలా మారుతూ వచ్చింది. నిజానికి ఇప్పుడు Hyderabad Bookfair ఒక గొప్ప ఎడ్యుకేషన్ సెంటర్గా, ఒక గొప్ప కల్చరల్ సెంటర్గా, ఒక గొప్ప హిస్టారికల్ ఈవెంట్గా జరుగుతున్నది. చాలా కొత్త పుస్తకాలు ఈ రంగాల్లో, ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో వచ్చినటువంటి అనేక మార్పులు, తెలంగాణ సాహిత్యంలో వచ్చినటువంటి అనేక మార్పులు, చరిత్రకు సంబంధించి, సంస్కృతికి సంబంధించి, వీటన్నిటికి సంబంధించినటువంటి కొత్త పుస్తకాలు దొరికే ఒకే ఒక్క చోటుగా Hyderabad Bookfair ఉంటుంది. ఈ గత ఐదు ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలుగా వచ్చినటువంటి మార్పు ఏమిటంటే, చాలా వరకు నాకు సంబంధించినంత వరకు పరిశోధనా పుస్తకాలు కావచ్చు, లేదా తెలంగాణ సంస్కృతికి సంబంధించిన పుస్తకాలు కావచ్చు, లేదా జనరల్ స్టడీస్కి సంబంధించిన అనేక పుస్తకాలు కావచ్చు, ముఖ్యంగా ఉద్యోగార్థులకు సంబంధించి, పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి పుస్తకాలు కావచ్చు, ఇవన్నీ మనకు హైదరాబాద్ బుక్ బుక్ ఫేర్లో దొరుకుతున్నాయి. వీటికి తోడు గత పది సంవత్సరాలుగా కొత్త ప్రచురణకర్తలు, అంటే వాళ్ళకు వాళ్ళు గతంలో ఉన్నటువంటి సాంప్రదాయ ప్రచురణకర్తలుగా కాకుండా సమాజంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ గురించి కానీ, సమాజంలో జరుగుతున్నటువంటి డిస్ట్రక్షన్ గురించి కానీ, మానవ సంబంధాల గురించి కానీ, హక్కుల గురించి కానీ, ఇటువంటి థీమ్స్ తోటి అనేక పుస్తకాలు తీసుకొస్తున్నటువంటి ప్రముఖ ప్రచురణ సంస్థలందరూ కూడా హైదరాబాద్ బుక్ ఫేర్ బుక్ ఫేర్ని ఒక ప్రధానమైనటువంటి ప్లేస్గా చూజ్ చేసుకుంటున్నారు. కాబట్టి అటువంటి ఒక కొత్త ఆలోచనతో వస్తున్నటువంటి పుస్తకాలను కొనుక్కోవడానికి కూడా Hyderabad Bookfair ఒక ప్రధానమైనటువంటి కేంద్రం కాబోతున్నది. ముఖ్యంగా ఆధునిక కవులు, యువ కవులు, అటువంటి రచయితలు వాళ్ళు తీసుకొస్తున్నటువంటి పుస్తకాలు కూడా ఈసారి విరివిగా ఈ బుక్ ఫేర్లో లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా, పాఠకులందరూ కూడా దీని ఒక అవకాశంగా తీసుకొని హైదరాబాద్ బుక్ ఫేర్ను సందర్శించాలి. మనందరం కలిసి ఆ బుక్ ఫేర్ను నిలబెట్టుకుంటూనే నిలబెట్టుకుంటేనే ఇంకా మంచి పుస్తకాలని ప్రదర్శించడానికి, మంచి పుస్తకాలకి అదొక కేంద్రం కావడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you very much.